హాయ్ హలో మిత్రులారా, COUNTRYTHOUGHTS ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేయండి. ధన్యవాదములు.
ఆంధ్రప్రదేశ్లోని పాత గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణం దగ్గర పచ్చల తాడిపర్రు అనే చిన్న గ్రామంలోని పేద కుటుంబంలో 1955 సెప్టెంబర్ 14న లక్ష్మీ పార్వతి జన్మించింది. ఆమె తండ్రి దాసర కృష్ణమూర్తి నలుగురు సోదరులలో ఒకరు. తండ్రి నుంచి కృష్ణమూర్తి వాటాకు వచ్చిన ఆస్తి 2 ఎకరాల పొలం, ఒక రైసు మిల్లులో వాటా. కృష్ణమూర్తి కమ్యూనిస్టు కార్యకర్త, వ్యాపారం తెలిసిన వారు కాదు. క్రమంగా మిల్లులో తన వాటాను 1.5 ఎకరాల భూమిని అమ్మేసుకున్నారు. కట్టెలి అడితి ఉండేది. చెన్నుపాటి వీరయ్య చౌదరి కుమార్తె సామ్రాజ్యలక్ష్మిని ఆమెకు 10 ఏళ్లు ఉండగా పెళ్లి చేసుకున్నారు. లక్ష్మీపార్వతి పుట్టిన తర్వాత ఇక పిల్లలు పుట్టకుండా కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స చేయించుకున్నారు. ఎందుకంటే ఆయన ఒక కమ్యూనిస్టు కాబట్టి. లక్ష్మీపార్వతికి 9 ఏళ్లున్నప్పుడు ఒక హరికథా ప్రవీణుడు వీరగంధం సుబ్బారావు గారు ఆమె గ్రామాన్ని సందర్శించాడు. ఆమె పెదనాన్న అప్పుడప్పుడు గ్రామంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసేవారు. ఒకరోజు సుబ్బారావు కృష్ణమూర్తి ఇంట్లో మధ్యాహ్న భోజనం చేశారు. అంటే లక్ష్మీపార్వతి వాళ్ళింట్లో. ఆ తర్వాత కృష్ణమూర్తి ఇంటికి సుబ్బారావు క్రమం తప్పకుండా వచ్చేవారు. తన ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం భోజన సమయంలో లక్ష్మీపార్వతిని తన పక్కనే కూర్చోబెట్టుకునేవారు వీరగంధం గారు. ఆమె అతనిని మామ అని ముద్దుగా పిలిచేవారు. 16 ఏళ్ల వయసులో లక్ష్మీపార్వతిని పొన్నూరులోని భావనారాయణ సంస్కృత కళాశాలలో సుబ్బారావు చేర్పించారు. వార్షిక రుసుము 10 రూపాయలు. సీనియర్ల నుంచి పాత పుస్తకాలు ఇప్పిస్తానని కాలేజీ ప్రిన్సిపల్ ఆమెకు వాగ్దానం చేశాడు. డిగ్రీ కోర్సులో చివరి సంవత్సరంలో ఉండగా పార్వతి తెనాలిలో సుబ్బారావు ఇంట్లోనే ఉండేది. సుబ్బారావుకు హరికథ కళను నేర్పిన గురువు తాళ్లకూరు వెంకటేశ్వర గుప్తా. ఆయన ఒకరోజు లక్ష్మీపార్వతి తల్లిదండ్రుల వద్దకు వచ్చారు. తన శిష్యుడు సుబ్బారావు భార్య చనిపోయింది కనుక లక్ష్మీపార్వతిని ఇచ్చి పెళ్లి చేయాలని అడిగారట. ఈ ప్రతిపాదనను పార్వతీ తల్లిదండ్రులు వ్యతిరేకించారు. కానీ లక్ష్మీపార్వతి ఆమోదించింది. తనకు అప్పటికే సుబ్బారావుతో లైంగిక సంబంధం ఉన్నది కనుక అతన్ని పెళ్లి చేసుకోవడం ఒక్కటే మార్గమని లక్ష్మీపార్వతి భావించింది. అంటే ఆమెకు 13 సంవత్సరాల వయసున్నప్పుడే సుబ్బారావు గారు ఆమెను లైంగికంగా వాడుకున్నారట. అందువల్ల ఆమె సుబ్బారావుని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె నిర్ణయం తండ్రికి ఏమాత్రం నచ్చలేదు. ఈ సంబంధం నీవు ఎందుకు అంగీకరించావు పార్వతి? నీ పెళ్లి నేను చేయలేనని అనుకున్నావా అంటూ లక్ష్మీపార్వతి తండ్రి కృష్ణమూర్తి గారు నిష్ఠూరంగా అడిగారు. సుబ్బారావుని పెళ్లి చేసుకుంటానంటూ లక్ష్మీపార్వతి పట్టుబట్టడంతో ఆమెను ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. పొరుగువారి దగ్గర అప్పు తీసుకుని లక్ష్మీపార్వతి తెనాలి చేరుకుంది. సుబ్బారావుకు రెండో పెళ్లి జరిగే నాటికి ఆయన వయస్సు 36 సంవత్సరాలు. పైగా మొదటి భార్య ద్వారా నలుగురు సంతానం కూడా ఉన్నారు.
లక్ష్మీ పార్వతి వయసు 17 సంవత్సరాలు. తర్వాత కొంతకాలానికి వారికి ఒక కొడుకు పుట్టాడు. అతనికి కోటేశ్వర ప్రసాద్ అని పేరు కూడా పెట్టారు. బెంగళూరులో వైద్య విద్యలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన కోటేశ్వరరావు ఇప్పుడు హైదరాబాద్లోని ఆర్థోపెడిక్స్ వైద్యుడిగా పనిచేస్తున్నారు. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. లక్ష్మీ పార్వతి వీరగంధం అక్రమ సంబంధం గురించి వీరగంధం భార్య గారికి తెలిసింది. ఆమె వీరగంధాన్ని అలాగే లక్ష్మీ పార్వతిని ఇద్దరినీ నిలదీసింది. దాంతో వీరగంధం ఆమెను గట్టిగా కొట్టడంతో ఆమెకు పెద్ద బలమైన గాయం తగిలింది. ఆమె రోజుల వ్యవధిలోనే చనిపోయారు. ఈ విషయం లక్ష్మీ పార్వతికి తెలుసు అని స్థానికులు చెబుతున్నారు. ఇందులో నిజమెంత అబద్ధమెంత అన్నది ఎవరికీ తెలియదు, కానీ స్థానికుల్లో 99% మాత్రం ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నారు. ఆ తర్వాత ఇద్దరికీ పెళ్ళయ్యాక భర్త హరికథ చెప్పడానికి ఏ ఊరు వెళ్ళినా లక్ష్మీ పార్వతి వెంట వెళ్ళేవారు. మొదట్లో ఆమె హార్మోనియం వాయించేవారు. ఆ తర్వాత సుబ్బారావు గారు హరికథ చెప్పే ముందు ఆమె పరిచయ వాక్యాలు చెప్పేవారు. ఆమె ఉపన్యాసాలు ప్రజలకి నచ్చేవి. నాగార్జున విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ తెలుగులో ఉత్తీర్ణులయ్యారు Lakshmi Parvathi. Telugu Association of North America వారి ఆహ్వానం పైన సుబ్బారావు గారు, లక్ష్మీ పార్వతి గారు 1985లో అమెరికాలో పర్యటించారు. అక్కడ నిర్వహించిన ప్రదర్శనలలో ఒకసారి తెలుగుదేశం పార్టీ అగ్రనాయకుడు పర్వతనేని ఉపేంద్రను కలుసుకున్నారు వాళ్ళు. తాము ఎన్టీఆర్కి వీరాభిమానులమని, ఆయనతో కలిసే అవకాశం కల్పిస్తే తమ జన్మ ధన్యమైనట్లు భావిస్తామని పార్వతి ఉపేంద్రతో చెప్పారట. తాము గుర్తింపు లేకపోయినా హైదరాబాద్లో టీడీపీ కోసం పనిచేస్తున్నామని సుబ్బారావు, లక్ష్మీ పార్వతి ఉపేంద్రకు చెప్పారు. ntr పట్ల అభిమానం కారణంగా రాజకీయాలలో లక్ష్మీ పార్వతికి ఆసక్తి పెరిగింది. ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ అవతరణోత్సవాలలో పాల్గొనేందుకు 1985లో ntr గారు వెళ్లారు. ఆయన అభిమానులుగా సుబ్బారావుని, లక్ష్మీ పార్వతిని ముఖ్యమంత్రికి టీడీపీ నాయకులు పరిచయం చేశారు. లక్ష్మీ పార్వతి ముఖ్యమంత్రి పాదాలపై పడి ఆయన పట్ల తన భక్తిభావాన్ని వెలబుచ్చారు. ముఖ్యమంత్రి అంటే అదే ntr గారు. టీడీపీ ప్రచార కార్యక్రమాలలో పాల్గొనడానికి అవకాశం ఇవ్వవలసిందిగా ఎన్టీఆర్ను కోరారు. ntr గారు కూడా సరే అన్నారు. ఆ తర్వాత హైదరాబాద్లో జరిగిన మహానాడులో గుంటూరు జిల్లా నుంచి వచ్చిన సాంస్కృతిక బృందం సభ్యులుగా వారిద్దరూ హాజరయ్యారు. వేదిక దగ్గర ntr, లక్ష్మీ పార్వతి ఎదురుపడ్డారు. ఆమెను ntr పేరు పెట్టి పిలిచేసరికి ఆమె ఆనందం అంబరాన్ని తాకింది. ఆమె అంటే లక్ష్మీ పార్వతి. ఒకసారి కలుసుకోవడానికి అవకాశం ఇవ్వవలసిందిగా సుబ్బారావు, లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ని కోరారు. మర్నాడు ఉదయం 11 గంటలకు ఇంటి దగ్గర కలుసుకోవలసిందిగా ntr చెప్పారు. మొదటిసారి కలుసుకున్నప్పటి నుంచే లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ను స్వామి అని సంబోధించడం ప్రారంభించింది. ఎన్టీఆర్ను లక్ష్మీ పార్వతి ఒక అభ్యర్థన కూడా చేశారట. తన జీవితం గురించి ఆయన మాట్లాడితే ntr జీవిత చరిత్ర రాయాలని ఉన్నదని చెప్పింది. తర్వాత చూద్దాంలే అంటూ ntr పెద్దగా పట్టించుకోలేదట మొదట్లో. హైదరాబాద్కు వచ్చినప్పుడల్లా ఎన్టీఆర్ను కలుసుకునేవారు లక్ష్మీ పార్వతి. క్రమంగా వారు సన్నిహితులయ్యారు. మొదట్లో లక్ష్మీ పార్వతి అని పిలిచేవారు ntr. తర్వాత లక్ష్మి అని ముద్దుగా పిలవడం మొదలుపెట్టారు. ntr జీవిత చరిత్ర రాయడానికి ఆయన అనుమతిని ఎంఫిల్లో చేరడానికి పూర్వమే లక్ష్మీ పార్వతి కోరారట.
అయితే ఆయన అనుమతి నిరాకరించారు. సముద్రం లాంటి తన జీవితం లోతులను తెలుసుకోవడానికి అవసరమైన అనుభవం ఆమెకు రాలేదని అన్నారు ntr. కానీ ఆమె మాత్రం విడిచిపెట్టలేదు. సాహిత్య రంగానికి చెందిన తన మిత్రులు డాక్టర్ నండూరి రామకృష్ణమాచార్యను, అలాగే ప్రొఫెసర్ దొనప్పను, అలాగే మరునలుగురిని ఉదయం అల్పాహార విందుకు ntr గారు ఆహ్వానించి తాను జీవిత చరిత్ర రాయించుకోవడానికి అర్హుడినేనా అని అడిగారట. ఈ శతాబ్దంలో గొప్పవారిలో మీరు ఒకరు. కఠోర శ్రమతో అంకిత భావంతో ఏదైనా సాధించవచ్చుననడానికి మీ జీవితం ఒక ఉదాహరణ. మీ జీవిత కథ భవిష్యత్తు తరాలకు ప్రేరణిస్తుంది అని అక్కడున్నవారంతా ముక్తకంఠంతో ఎన్టీఆర్తో అన్నారు. అప్పుడు రచయితగా లక్ష్మీ పార్వతిని వారికి పరిచయం చేశారు. అయితే వాళ్ళకి ఆ విషయం ఎంతగా నచ్చలేదు. మర్నాడు రామకృష్ణ సినీ స్టూడియోలో విలేకరుల గోష్ఠిలో ntr మాట్లాడారు. తన జీవిత చరిత్రను తెలుగులో లక్ష్మీ పార్వతి, హిందీలో డాక్టర్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ రాస్తారని ప్రకటించాడట. ntr జీవిత కథను లక్ష్మీ పార్వతి రాస్తున్నారనే వార్తను వార్తాపత్రికలు చాలా ప్రచారం ఇచ్చాయి. మీ జీవిత చరిత్ర రాయడానికి సంతోషంగా ముందుకు వచ్చే డాక్టర్ సి నారాయణ రెడ్డి వంటి సాహిత్య దిగ్గజాలు మీకు మిత్రులు ఉండగా ఇంతవరకు ఒక్క పుస్తకమైనా ప్రచురించని అనుభవం లేని లక్ష్మీ పార్వతికి ఎందుకు అవకాశం ఇచ్చారు అని విలేకరులు ప్రశ్నించారు ఎన్టీఆర్ని. అందుకు ntr చిరునవ్వు నవ్వుతూ, అది నా స్వభావం. సినిమా రంగంలో కూడా నేను కొత్త వారికి అవకాశం ఇచ్చాను. మనం అవకాశం ఇచ్చినప్పుడే వారిలో దాగి ఉన్న ప్రతిభ కనిపిస్తుంది. పైగా ఆమె చాలా కాలంగా నన్ను అభ్యర్థిస్తున్నారు. అటువంటి ఆదరాభిమానాలను ఎట్లా కాదంటాం? ఆమె ఎట్లా తనను తాను నిరూపించుకుంటారో చూద్దాం అని సమాధానం చెప్పాడట ntr. ప్రతి వారాంతంలోనూ లక్ష్మీ పార్వతి హైదరాబాద్ రావడం, ఎన్టీఆర్ను కలవడం జరిగేది. అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి సుబ్బారావు మేనకోడలిల్లు, అలాగే నాచారం మధ్య ఉన్నటువంటి ఈ రామకృష్ణ స్టూడియో, వీటి మధ్య తిరగడం శ్రమతో కూడుకున్న పని అని, సమయం కూడా వృధా అవుతుందని గమనించిన ntr నరసరావుపేట నుంచి నేరుగా నాచారం వచ్చి ఉండవలసిందిగా లక్ష్మీ పార్వతికి చెప్పారట. స్టూడియో పైన కొత్తగా నిర్మించిన ఒక గదిని కూడా కేటాయించారు. నిజానికి ఈమె కోసం ఒక గదిని కేటాయించారంట, దాంట్లోనే ఆమెను పెట్టారు. కానీ చాలామంది ఏమంటారంటే కొత్తగా ఉన్నటువంటి గదిలో ఈమెను పెట్టారని అంటారు. సరే, అది ఏదైనా కావచ్చు. ఉదయం అల్పాహారం, రాత్రి భోజనం ఆమె కోసం తన గదికి వచ్చేవి. మధ్యాహ్నం మాత్రం ఎన్టీఆర్తో కలిసి భోజనం చేసేది ఆవిడ. గౌలిగూడ బస్టాండ్ నుంచి ఆటో రిక్షాలో ఎక్కించుకుని రావడానికి ntr గారు తన సహాయకుడిని పంపించేవారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి కారు పంపడం మొదలుపెట్టారు. ఆ తర్వాత లక్ష్మీపార్వతి పూర్తిగా కాలేజీకి సెలవు పెట్టి ntr గారి ఇంటికే వచ్చేసింది. సింహం లాంటి ntr పైన లక్ష్మీ పార్వతికి ఎంత పట్టు ఉందో ఈ ఘటన నిరూపించిందని చాలామంది అంటారు. ఇది జరిగినప్పటి నుంచి తన భార్యకు ఎన్టీఆర్కు మధ్య ఏదో సంబంధం ఉన్నదనే అనుమానం కూడా సుబ్బారావు గారిని పీడించడం మొదలుపెట్టిందట. అప్పటికే ఆయనకు అనుమానం వచ్చేసింది. గుంటూరు జిల్లాకు చెందిన కాంగ్రెస్ నాయకులు అప్పటికే ఈ విషయం పైన గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. దీంతో ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
అంత అందగత్తి కానీ ఒక సాధారణ మహిళతో టీడీపీ అధినేత సన్నిహితంగా ఉంటున్నారన్న వదంతి రాష్ట్రమంతా వ్యాపించింది. ntr లక్ష్మీ పార్వతి ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నారు. వ్యక్తిగత విషయాలు కూడా మాట్లాడుకోవడం ప్రారంభించారు. తన భార్య బసవతారకం గారి గురించి తన జీవితాన్ని తనకే అంకితం చేసిన గొప్ప మనస్సు, వినయశీలం కలిగిన మహిళ అని ntr చెబుతుండేవారంట బసవతారకం గారి గురించి. ఆ విధంగా పరస్పరం మాట్లాడుకుంటున్న సన్నిహిత సందర్భంలో తనను వివాహం చేసుకుంటానని ntr ప్రతిపాదించాడని చెప్తారు. కాదు, లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ని పెళ్లి చేసుకుంటానని ముందు చెప్పిందని మరి కొంతమంది అంటారు. ఎన్టీఆర్కు అనుకూలంగా కొంతమంది, లక్ష్మీ పార్వతికి అనుకూలంగా కొంతమంది ఈ విషయాన్ని చెప్తారు. అక్కడ ఉన్నవారికి తప్ప మనకెవరికీ తెలియదు. అయితే జరిగిన విషయం ఏంటంటే, పద్మావతి అనే స్నేహితురాలికి లక్ష్మీ పార్వతి ఫోన్ చేసి సుబ్బారావుతో మాట్లాడవలసిందిగా చెప్పారు. అదే విడాకుల గురించి. పరస్పరం అంగీకారంతో విడాకులు తీసుకునే విషయం వారిద్దరూ చర్చించుకోవాల్సి ఉంది. పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకునే విషయంలో లక్ష్మీ పార్వతి, వీరగంధం వీరిద్దరూ కూడా మాట్లాడుకోవాల్సి ఉండడం వల్ల తన పూర్వ విద్యార్థులు నలుగురిని వెంటబెట్టుకుని లక్ష్మీ పార్వతి వీరగంధం గారి దగ్గరికి వెళ్ళింది. లక్ష్మీ పార్వతికి వీరగంధం గారికి చాలా ఘాటుగా విమర్శనాత్మకంగా వాదనలు సుదీర్ఘంగా జరిగాయి. అవసరమైనప్పుడు మధ్యవర్తులు జోక్యం చేసుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చేవారు. లక్ష్మీ పార్వతి పథకం ప్రకారం విడాకులు ఇవ్వడానికైతే సుబ్బారావు గారు ఒప్పుకున్నారు. అయితే కొన్ని షరతులు పెట్టారంట ఆయన. ఆ షరతులు ఏంటనేది చాలామంది చాలా రకాలుగా చెప్తారు. ఇక్కడ కూడా వీరగంధం గారి తరపున కొంతమంది, అలాగే లక్ష్మీ పార్వతి గారి గురించి కొంతమంది అనుకూలంగా చెప్తారు. అయితే లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్న తర్వాత ntr తన పిల్లలతో ఇలా అన్నారట. ఆమెను అంటే లక్ష్మీ పార్వతిని మీరు ఇష్టపడతారో ఇష్టపడరో అన్నది ప్రధానం కాదు. ఆమె అంటే నాకు చాలా ఇష్టం, అదే ప్రధానం. ఆమె నా దగ్గర నుంచి ఏమీ ఆశించడం లేదు. మీ తల్లి మనలను వదిలి వెళ్ళి 7 ఏళ్ళయింది. ఒంటరితనంతో నేను బాధపడుతున్నాను. మీ ఆస్తులు మీకిచ్చాను. మీకు నేనేమీ బాకీ లేను. కుటుంబపరమైన బాధ్యతలేవీ నాకు లేవు. ఈ పెద్ద వయస్సులో నాకు ఒక సహచరి కావాలి. నా అవసరాన్ని, నా పరిస్థితులను దయచేసి అర్థం చేసుకోండి. అర్ధరాత్రో అపరాత్రో నేను ఇంటికి తిరిగి వచ్చినప్పుడు నా సంగతి ఎవరు చూస్తారు? నా కోసం ఎవరు ఎదురు చూస్తారు? ఆమెను నిందించకండి. నా సంతానంగా మీరు ఈ విషయం అర్థం చేసుకుంటారని నా ఆశ అని వివరంగా చెప్పారట ntr. ఏ తండ్రి కూడా తన సమస్యను తన పిల్లలకు ఇంత వివరంగా, ఇంత నిజాయితీగా, ఇంత స్పష్టంగా చెప్పి ఉండరని ntr గారి సన్నిహితులు చెబుతున్నారు. ntr తన సంతానంతో ఇంకా ఇలా మాట్లాడారట. నాకు ఇప్పుడు భౌతిక బంధాలు ముఖ్యం కాదు. నాకు ప్రేమానురాగాలు, తోడు కావాలి. ఈ విషయంలో నా కోరికను గౌరవించండి. మీరు నా సంతానం. తక్కిన వారెవరూ మీ స్థానంలోకి రాలేరు. అదేవిధంగా మీ తల్లి స్థానం నా హృదయంలో పదిలంగా ఉంది. ఆమె స్థానంలో మరెవ్వరూ రాలేరు. ఎవ్వరికీ నేను అన్యాయం చేయడం లేదు. నాకు నేను ఒక తోడు తెచ్చుకుంటున్నాను అన్నారట ntr. కానీ ntr గారి పిల్లలు మంకుపట్టు పట్టారు. ఆమె నుంచి ntr దూరం కావాలని పదే పదే చెప్పేవారట. ntr కుటుంబ సభ్యులు ప్రదర్శించిన వైఖరి నిర్దయతోనూ కఠినాత్మతోనూ కూడుకున్నదని పరిశీలకులలో చాలామంది భావించారు.
అయితే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి. అపార్థం చేసుకోవాలన్నా అర్థం చేసుకోవాలన్నా మనం ఆ ప్లేస్లో ఉండి వాళ్ళని చూడాల్సింది. ఏ కొడుకులైనా సరే తమ పవిత్ర మాతృమూర్తి ప్లేస్లో వేరే వాళ్ళు ఉండడానికి ఇష్టపడరు. పైగా బసవతారకం గారంటే పిల్లలకి ఎంతో ఇష్టం. ఇంకా చెప్పాలంటే ntr గారు ఎప్పుడూ పిల్లల ముందు సీరియస్గా ఉండేవారట అంటూ. దానివల్ల వాళ్ళు బసవతారకం గారికే ప్రేమగా దగ్గరయ్యారు. బసవతారకం గారు కూడా వాళ్ళని చాలా ప్రేమగా ముద్దుగా పెంచారు. ఒకరు కాదు ఇద్దరు కాదు 12 మంది పిల్లలు. అందులో ఒకరు చనిపోయారు రామకృష్ణ గారు. మిగతా 11 మందిని ఆమె ఎంత అల్లారు ముద్దుకు పెంచి ఉంటారో అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ntr గారు చాలా బిజీగా ఉండేవారు సినిమాల్లో, ఆ తర్వాత రాజకీయంలో. సో పిల్లలకి ఆయన దగ్గరైన సందర్భాలు అయితే లేవు. అలాంటి తల్లి ప్లేస్లో వేరే వాళ్ళు వస్తున్నారంటే ఏ పిల్లలకైనా ఎలా ఉంటుంది, ఇది మనం అర్థం చేసుకోవాలి. నేను లక్ష్మీ పార్వతి గారిని విమర్శించడం లేదు, అలాగే ntr గారిని విమర్శించడం లేదు, పిల్లల్ని సమర్థించడం లేదు, అలాగే ప్రశంసించడం లేదు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి చెప్తున్నాను. ఇక మీ మనసుతో మీరు ఆలోచించుకోవచ్చు దీని మీద. ఇక అప్పటి నుంచి రాజకీయ వర్గాలలోనూ మేధావులలోనూ ntr లక్ష్మీ పార్వతి బాంధవ్యం గురించి చర్చనీయాంశమైంది. అయితే లక్ష్మీ పార్వతి ntr కొడుకును కనాలని కోరుకున్నారట. దానివల్ల అప్పటికే ntr గారికి షుగర్ ఉంది. దాంతో మధుమేహ వైద్యుడు డాక్టర్ సుధాకర్ రావును ఒకరోజు ntr గారు ఫోన్ చేసి పిలిపించి రీకానలైజేషన్ ఆపరేషన్ చేసే మహిళా వైద్యురాలు ఎవరైనా తెలిసిన వారుంటే చెప్పమని అడిగారట. పురానాపూల్లోని ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మహాలక్ష్మి పేరు చెప్పారు ఆయన. అయితే ఆయన అప్పుడు ఎవరికి రీకానలైజేషన్ చేయాలో ntr చెప్పలేదు, డాక్టర్ సుధాకర్ రావు అడగలేదు. 1992 ఏప్రిల్ 13న రీకానలైజేషన్ ప్రొసీజర్ lakshmi parvathi చేయించుకున్నారు. డాక్టర్ సుధాకర్ రావును ntr మరోసారి పిలిపించారు. తాను బలహీనంగా ఉన్నానని, బలం పెంచుకోవడానికి ఫలానా ఇంజెక్షన్ వాడవచ్చా అని అడుగుతూ ఒక చీటీ కూడా చూపించారు ఆయన. దానిని ఒక మిత్రుడు రాశారని కూడా చెప్పారు. అయితే ఆ చీటీ చూసి డాక్టర్ సుధాకర్ రావు గారు దిగ్భ్రాంతికి గురయ్యారు. ఇది చాలా ప్రమాదకరమైన ఔషధమని, ఎంజీఆర్ ప్రాణాలు పోగొట్టుకున్నది ఇటువంటి మందులు వాడేనని సుధాకర్ రావు గారు NTRకు చెప్పారట. ఆ ఇంజెక్షన్లు NTRకి ఇవ్వడం వృత్తిపరమైన విలువలకు విరుద్ధమని, తాను ఆ పని చేయలేనని డాక్టర్ సుధాకర్ రావు గారు చెప్పేశారు. అటువంటి ప్రమాదభూయిష్టమైన మందులు వాడవద్దని, కావాలంటే మామూలు ఆరోగ్యం మెరుగుపడడానికి విటమిన్ బి ఇంజెక్షన్లు చేయించుకోవచ్చని చెప్పారట సుధాకర్ రావు గారు. అయితే ఆ హితవు ntr గారికి నచ్చినట్టు లేకపోవడంతో అంతటితో దాన్ని వదిలేశారు. నిజానికి ఆయన బలం పెంచుకున్నది ఎలాగైనా సరే లక్ష్మీ పార్వతితో ఒక కొడుకు కందామని. ఆయన ఉద్దేశం ఏమిటంటే లక్ష్మీ పార్వతితో గనక ఒక సంతానాన్ని కంటే ఆమెకి ఎటువంటి ఇబ్బంది ఉండదు తన పిల్లల నుంచి, అలాగే ఇక తనకు కూడా వయసు అవుతుంది కాబట్టి తను మరణించిన తర్వాత అయినా సరే ఆ సంతానంతో ఆమె హ్యాపీగా బ్రతుకుతుందని ntr గారు అభిప్రాయపడ్డారని కొంతమంది ఆయన సన్నిహితులు చెబుతుంటారు. ఆ ఇంజక్షన్ల గురించి ntr తనతో మళ్ళీ మాట్లాడలేదని, మరో డాక్టర్ను చూసుకున్నారని డాక్టర్ సుధాకర్ రావు అన్నారు. ఈ విషయం చంద్రబాబు నాయుడికి అలాగే ఆ పురంధేశ్వరి గారి భర్త వెంకటేశ్వరరావు గారికి తెలిసి ఇకన వాళ్ళు మిగతా పిల్లలకు కూడా చెప్పడం మొదలుపెట్టారు. తమ ప్రియమైన దివంగత మాతృమూర్తి స్థానాన్ని లక్ష్మీ పార్వతి ఆక్రమించడం ntr సంతానానికి మింగుడు పడలేదు. దాంతో వాళ్ళు లక్ష్మీ పార్వతిపై కోపంగా ఉండేవారు. ఆమెను ఎలాగైనా ntr నివాసం నుంచి బయటికి ఈడ్చేసి వెళ్ళగొట్టాలని బలంగా నిర్ణయించుకున్నారు. కానీ ఆమెను కాపాడడానికి తన శక్తినంతా వినియోగిస్తున్న తమ తండ్రిని ఎదుర్కోవడానికి సాహసించలేకపోయారట. తిట్లు, శాపనార్థాలు, బెదిరింపులు కొనసాగుతూనే ఉండేవి. తన పిల్లలు ఎప్పటికీ లక్ష్మీ పార్వతి విషయంలో సమాధానపడే అవకాశం లేదని, సహజీవనం కంటే పెళ్లి చేసుకుని దాని ఫలితంగా సంభవించే పరిణామాలు ఎదుర్కోవడం మేలని ntr గారు భావించి తిరుపతి వెళ్ళి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. తిరుపతిలో నెహ్రూ మున్సిపల్ హై స్కూల్ ఆవరణలో 1993 సెప్టెంబర్ 10న బ్రహ్మాండమైన బహిరంగ సభలో లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకోబోతున్నట్లు ntr నాటకీయంగా తనదైన సినిమా ఫక్కీలో ప్రకటించారు. దాంతో ఆంధ్రప్రదేశ్ అంతా ఈ విషయం గురించే చర్చించుకోవడం మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు పెళ్లి చేసుకుంటే రాబోయే ఎన్నికలలో టీడీపీకి ఎనలేని అపకారం జరుగుతుందని ఎన్టీఆర్ని చంద్రబాబు నాయుడు హెచ్చరించాడు. చంద్రబాబు నాయుడు మాటలు విని ntr మౌనంగా ఉండిపోయారు. పెళ్లి ప్రస్తావనను విరమించుకున్నారేమోనని చంద్రబాబు నాయుడు అనుకున్నాడట. అయితే లక్ష్మీ పార్వతి రాకతో చంద్రబాబు నాయుడు మళ్ళీ అప్రమత్తమై కుటుంబ సభ్యుల్ని ఒక్కతాటిపైకి తీసుకొచ్చి ఎలాగైనా ఈ పెళ్లిని ఆపాలని ప్రయత్నాలు చేశాడు. పైగా రాబోయే ఎన్నికలలో పార్టీ ఎదుర్కోబోయే విపత్తును నివారించేందుకు ఏదైనా చేయాలని టీడీపీ నాయకులు కూడా చంద్రబాబు నాయుడుపైనే ఒత్తిడి తేవడం మొదలుపెట్టారు. ఇదే విషయాన్ని ntr గారితో చంద్రబాబు నాయుడు చెబితే పార్టీ ప్రయోజనాలను తాను చూసుకుంటానని, ఎవరూ పట్టించుకోవక్కర్లేదని, బాధపడక్కర్లేదని చంద్రబాబు నాయుడుతో ntr అన్నారట. ఉదయం హైదరాబాద్ బయలుదేరిన ఎన్టీఆర్కి లక్ష్మీ పార్వతికి తిరుపతి విమానాశ్రయంలో చంద్రబాబు నాయుడు వీడుకోలు చెప్పి ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులతో మంతనాలు జరిపినట్టు చెబుతారు అక్కడ ఉన్నటువంటి కొంతమంది చంద్రబాబు నాయుడు సన్నిహితులు, ntr గారి సన్నిహితులు. ntr గారు లక్ష్మీ పార్వతి కలిసి విమానంలో ప్రయాణం చేయడం అదే ప్రథమం. హైదరాబాద్ బంజారాహిల్స్కు వెళ్ళేసరికి లక్ష్మీ పార్వతికి పెళ్లి కూతురికి ఇచ్చే స్వాగతం కూడా లభించిందంట. హారతి పట్టారు, కొబ్బరికాయలు కొట్టారు, దిష్టి తీశారు, సాంప్రదాయానుసారంగా చేయవలసిన ఇతర పనులు కూడా చేశారు. 1993 సెప్టెంబర్ 11న 71 సంవత్సరాల ntr 36 ఏళ్ల లక్ష్మీ పార్వతిని శాస్త్రోక్తంగా వివాహం చేసుకున్నాడు. ఈ పెళ్లిని రిజిస్టర్ కూడా చేయించారట ntr. అయితే ఈ పెళ్లి వ్యవహారం పార్టీని దెబ్బతీస్తుందని టీడీపీ నాయకులు భయపడ్డ మాట వాస్తవం. కానీ మహిళల ఉద్యమ నాయకురాలు మల్లాది సుబ్బమ్మ మాత్రం లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకున్నందుకు ఎన్టీఆర్కు అభినందనలు చెప్పారు. కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స చేయించుకోవాలంటూ ఎన్టీఆర్కి ఆయన రెండో భార్యకి ఒక విలేకరుల ఇష్టాగోష్ఠిలో సలహా కూడా ఇచ్చారు. కానీ అది వాళ్ళకి నచ్చలేదు. ఎలాగైనా లక్ష్మీ పార్వతికి సంతానం ఇవ్వాలని ntr, అలాగే ntr ద్వారా కొడుకునైనా కనాలని లక్ష్మీ పార్వతి ఈ విషయంలో గట్టిగానే నిర్ణయం తీసుకున్నారు. కానీ అది కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల కుదరలేదు. ఈ విషయం లక్ష్మీ పార్వతి గారే ntr గారి జీవిత చరిత్రలో రాశారు. అయితే ntr గారు అప్పటికే తన పిల్లలకి ప్రతి ఒక్కరిని కూడా వెల్ సెటిల్ చేశారు. ప్రతి ఒక్కరికి ఒక అందమైన భవనం ఇచ్చారు. దానికి తోడు ఒక థియేటర్నో, పొలాన్నో, లేకపోతే ఇంకొక ప్రాపర్టీనో ఇచ్చారట.
చెంచురామయ్య గారి కుమార్తె, అదే డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి చెల్లెల్లి తన పెద్ద కుమారుడు జయకృష్ణకు భార్యగా చేసుకున్నారు. అలాగే తిరిగి దగ్గుపాటి వెంకటేశ్వరరావుకి ntr రెండో కుమార్తె పురంధేశ్వరి గారిని ఇచ్చి వివాహం చేశారు. రెండో కుమారుడు సాయికృష్ణ, మూడో కుమారుడు హరికృష్ణ, వాళ్ళని కూడా మంచిగా సెటిల్ చేశారు. నాలుగో కొడుకు మోహన్ కృష్ణకు హైదరాబాద్లోని మాసాబ్ ట్యాంక్లో ntr విడివిడిగా కట్టించిన ఇల్లు ఇచ్చారు. ntr హైదరాబాద్కు మకాం మార్చిన తర్వాత కొన్నేళ్ల పాటు ఆయన ఐదో కుమారుడు బాలకృష్ణ చెన్నైలో కాపురం ఉండేవారు. కొన్నేళ్ల తర్వాత బాలకృష్ణ కూడా హైదరాబాద్ వచ్చి జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 45లో ఉన్నటువంటి ఇల్లుని తీసుకున్నారు. ఇక ఆరో కుమారుడి పేరు నందమూరి రామకృష్ణ, ఈయన్నే జూనియర్ రామకృష్ణ అంటారు. మొట్టమొదటి సంతానం రామకృష్ణ గారు చనిపోవడం నేపథ్యంలో ఆరో కుమారుడికి ఆయన పేరు పెట్టారు. ఆయనకు కూడా నివాసం ఏర్పాటు చేశారు. ఏడో కుమారుడు జయశంకర్ కృష్ణ గారు పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగానే ఉండిపోయారు. ఆయన అబిడ్స్లోని ntr గృహంలోనే ఉండేవారు. ఇకపోతే కూతురుల్లో పెద్ద అమ్మాయి లోకేశ్వరి తన భర్తతో చెన్నైలో ఉండేవారు. రెండో అమ్మాయి పురంధేశ్వరి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 13లో తన నివాసంతో భర్త డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారితో ఉండేవారు. మూడో కుమార్తె భువనేశ్వరిని చంద్రబాబు నాయుడికి ఇచ్చి పెళ్లి చేశారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇకపోతే వారి కుమారుడు లోకేష్ బాలకృష్ణ కుమార్తె బ్రాహ్మణిని పెళ్లి చేసుకున్నాడు. చంద్రబాబు నాయుడు కుటుంబం ముందు రోడ్ నెంబర్ 45లో బాలకృష్ణ ఉంటున్న ఇంట్లో కొంతకాలంగా ఉండేవారు. తర్వాత రోడ్ నెంబర్ 65 జూబ్లీ హిల్స్లో తమ సొంత ఇంటిని నిర్మించుకుని అక్కడికి మారారు చంద్రబాబు. ఇక నాలుగో కుమార్తె ఉమామహేశ్వరి కోయంబత్తూరుకు చెందిన వ్యాపారి నరేష్ రాజన్కు ఇచ్చి వివాహం చేశారు. ఆ వివాహం విడాకుల వరకు వెళ్ళింది. విడాకులు తీసుకున్న తర్వాత శ్రీనివాస్ అనే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారు. వారు చాలా కాలం అమెరికాలో ఉండి హైదరాబాద్కు తిరిగి వచ్చారు. 57 ఏళ్ల ఉమామహేశ్వరి 2022 ఏప్రిల్ 1న హైదరాబాద్లో ఆత్మహత్య చేసుకుని సంచలనానికి దారితీశారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ని పిల్లలు ఎవరూ పట్టించుకోకపోవడం వల్లే ఆయనకు తోడు కావాలని కోరుకున్నారని చాలామంది అంటారు. కానీ చాలామంది ఏమంటారంటే ఎన్టీఆర్ను పిల్లలు పట్టించుకోలేదనడం తప్పు, ఆయన అవసరానికి తగ్గట్టు వారి జీవితాలను మలుచుకున్నారు అని టీడీపీతో ఆది నుంచి సంబంధ బాంధవ్యాలు కలిగిన ఏవి రమణ గారు చెబుతున్నారు. నిజానికి రామకృష్ణ గారి భార్య జయశ్రీ గారు మామగారికి అవసరమైన సౌకర్యాలు కల్పించడానికి తెల్లవారుజామునే లేచేవారట. బసవతారకం గారు మరణించినప్పటి నుంచి అది ఆమె రోజువారి బాధ్యత. ప్రతిరోజు ఉదయం పురంధేశ్వరి గారు తండ్రిని పలకరించేవారు, ఆయనకు కావలసిన ఏర్పాట్లు చేయించేవారు. భువనేశ్వర్ గారు కూడా తరచుగా వచ్చి వెళుతుండేవారు. అలాగే మీ నాన్నగారికి ఏమైనా కావాలేమో చూడని చంద్రబాబు నాయుడు గారు చెబుతుండేవారట భువనేశ్వర్ గారికి. ntr గారికి అబిడ్స్ ఇల్లు అంటే చాలా ఇష్టం. దానివల్ల అబిడ్స్ నివాసంలోనే ఇష్టం వచ్చినట్లు ఉండవచ్చని, మీకు కావలసిన ఏర్పాట్లన్నీ చేస్తానని రామకృష్ణ గారు కూడా అన్నారట. నిజానికి రామకృష్ణ గారు తన తండ్రి కాళ్లపై పడి మీకేం కావాలంటే అది మేము ఏర్పాటు చేస్తాం, దయచేసి ఆ బంజారా హిల్స్ ఇంటికి మాత్రం రావద్దు, మీరు ఈ ఇంట్లోనే ఉండండి, ఈ ఇంట్లో మీకు కావాల్సినవన్నీ మేము ఏర్పాటు చేస్తాం, మీరు ఒంటరిని ఫీలింగ్ రాకుండా చేస్తామన్నారట. కానీ ntr గారు వినకుండా బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 13లో ఉన్నటువంటి ఇంటికి లక్ష్మీ పార్వతితో సహా ఇంటికి మారారు. అప్పటి నుంచి కుటుంబ సభ్యుల్లో ఇంకా సమస్యలు ఎక్కువయ్యాయి. నిజానికి లక్ష్మీ పార్వతి ntr ఎప్పుడూ కలిసి తిరగడం, పక్కపక్కనే ఉండడం, లక్ష్మీ పార్వతి రాజకీయాల్లో జోక్యం పెరగడం, ఇవన్నీ కూడా కుటుంబ సభ్యులకి నచ్చలేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి అస్సలు నచ్చలేదు. ఆయన ప్లానింగ్ ఏంటో ఎవరికీ తెలియదు. ntr దగ్గరికి ఎప్పుడైనా కొడుకులు కానీ కూతుర్లు కానీ వస్తే ఆఫీస్ గదిలో తండ్రితో మాట్లాడి వెళ్ళిపోయేవారట. లక్ష్మీ పార్వతిని మాత్రం పలకరించేవారు కాదంట. తన మామగారు లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకోవడం పురోగామి చర్యగా పెద్దలు డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారే ముందుగా అభివర్ణించారు. ఆయనకే ఆయన మామగారు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఆయనకు కూడా బసవతారకం గారు అంటే చాలా ఇష్టం. ఆ ప్లేస్ని వేరొక్కరు భర్తీ చేయడం ఎవ్వరికీ కూడా నచ్చలేదు. అలాగే లక్ష్మీ పార్వతి రాజకీయంగా జోక్యం పెరగడం, ఆమెకు ఉప ముఖ్యమంత్రిగా అనౌన్స్ చేయడం కూడా పార్టీ నాయకులకి నచ్చలేదు. పార్టీలో ఆమెకు పట్టు పెరగడం, అలాగే చంద్రబాబు నాయుడు అలాగే దగ్గుపాటి వెంకటేశ్వరరావుని దూరం పెట్టడం కూడా ఎవరికీ నచ్చలేదు. ఈ విషయంలో ntr గారికి తెలుసో తెలియదో తెలియదు కానీ కొంతమంది చెబుతున్నది ఏమిటంటే చంద్రబాబు నాయుడిని వెంకటేశ్వరరావుని లక్ష్మీ పార్వతి దూరం పెట్టడం, రాజకీయంగా దగ్గరకు రాకుండా చేయడం ntr గారికి పార్టీకి దూరం పెట్టడానికి ప్రయత్నించిందని చెప్తారు. దీనివల్ల ఎలాగైనా సరే పార్టీకి నష్టం కలుగుతుందని చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి కనీసం పార్టీనైనా కాపాడుకుందాం, ntr గారిని ఎలాగో మనం కాపాడుకోలేకపోయాం, ఆమె కుట్రలు కుతంత్రాలు చూస్తుంటే పార్టీ నాశనం అయిపోతుందని చంద్రబాబు నాయుడు గారు కుటుంబాన్ని ఏకం చేశారని కొంతమంది చెబుతున్నారు. ఈ విషయాన్నే కొంతమంది లక్ష్మీ పార్వతి గారికి అనుకూలంగా చెప్తారు. ఇక్కడ ఏం జరిగిందనేది మనమే ఊహించుకోవాలి. ఇంకా ntr లక్ష్మీ పార్వతి వివాహం టీడీపీ నాయకులలో నిస్పృహకు తావివ్వగా కాంగ్రెస్ నాయకులలో ఆశాభావం రేకెత్తించింది. ఈ వివాహాన్ని ప్రజలు ఎట్లా స్వీకరించారన్న దానిపైనే ఎన్నికలలో ఫలితాలు ఆధారపడి ఉంటాయని అందరూ అనుకున్నారు. అయితే ఆ తర్వాత జరిగే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ గెలిచింది. పార్టీ గెలిచిన తర్వాత వైస్రాయ్లో సంఘటన జరిగింది. ఆ వైస్రాయ్లో జరిగిన సంఘటన ఏంటనేది ఇంకొక వీడియోలో చెబుతాను.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe COUNTRYTHOUGHTS.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ fun bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.
Hi అండి, నేను మీ fun bucket Bhargav. Please subscribe to Country Thoughts for more interesting updates. కింద గంట ఉన్నది కొట్టేయండి.